రుణమాఫీపై ఆంక్షలు అన్యాయం. బీఆర్ఎస్ నేతలు ఆకుల శ్రీనివాస్, సుకినె రాజేశ్వరరావు. రుణమాఫీ పథకంలో ప్రభుత్వ తీరుపై గులాబీల ఆందోళన. దుగ్గొండి ఘంటారావం.
టీఆర్ఎస్, టీఆర్ఎస్, టీఆర్ఎస్ వెంటనే రుణమాఫీ చేయాలా? రైతులకు 2 లక్షలు వెంటనే రుణమాఫీ చేయాలా? ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. 10 ఎకరాలు.
రైతు పక్షపాతినని, రైతులకు 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తానని సీఎం పదవిని దక్కించుకున్న రేవంత్ రెడ్డి రైతులకు మోసం చేశాడంటూ తాజా మాజీ ZP vice chairman Akula Srinivas, BRS మండల పార్టీ అధ్యక్షుడు సుకిన రాజేశ్వరరావు మండిపడ్డారు. గురువారం మండలంలోని గిన్నిబావి సెంటర్లో పూర్తి స్థాయిలో రైతులకు 2 లక్షల రుణమాఫీ కాకపోవడంపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు బగ్గుమంటూ భారీ ధర్నాను చేపట్టారు. ఈ సందర్భంగా తాజా మాజీ ZP vice chairman Akula Srinivas, BRS మండల పార్టీ అధ్యక్షుడు సుకినే రాజేశ్వరరావు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం రైతులకు రుణమాఫీ అని ఆశ చెప్పి అధికారంలోకి వచ్చాక ఆంక్షలు పెడుతోందని వారు ధ్వజమెత్తారు. రాష్ట్రంలో సగం మంది రైతులకు కూడా 2 లక్షల రుణమాఫీని అమలు చేయకపోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగస్టు నెల పూర్తవుతున్నా రైతులకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇంకా ఇవ్వకపోవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తగదని వారు వ్యక్తపరిచారు. రైతు భరోసా ఎకరాకు రూపాయలు 15,000 చొప్పున వెంటనే వేయాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీని పూర్తి స్థాయిలో వర్తింపచేయాలని, లేని యెడల బీఆర్ఎస్ పార్టీ తరపున రైతులకు అండగా నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదుర్కొనే విధంగా ధర్నా, నిరసనల కార్యక్రమాలను మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఇదిలా ఉండగా గిర్నిబావి రహదారిపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాదాపు ఒక గంట సమయంకు పైగా రోడ్డుకు అడ్డంగా కాంగ్రెస్ ప్రభుత్వంకు వ్యతిరేకంగా ధర్నా చేపట్టడంతో నాలుగు వైపులా ఆయా రకాల వాహనాలు బారులు తీరి ఉన్నాయి. ఇక ఆర్టీసీ బస్సులలో ప్రయాణించే ప్రయాణికులు అప్పటికే ఎంతగానో విసుగు చెంది బీఆర్ఎస్ కార్యకర్తలపై కస్సుబుస్సుమనడం కనిపించింది.
ఈరోజు దుగ్గొండి మండలంలో టీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రైతుల పక్షాన నిలబడి ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి మోసమైన రైతులకు మోసం చేసినటువంటి 2 లక్షల రుణమాఫీని మోసం చేసి మాట ఇచ్చి తప్పి ఈరోజు కళ్ళబల్లి కబుర్లు చెప్తూ ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పడం కోసం రైతులందరూ కదం తొక్కి ఈ రోజు గిరిబాయి సెంటర్కి రావడం జరిగింది. మిత్రులారా, ఒకసారి అందరూ ఆలోచించండి. ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం అనేక రకాలైనటువంటి అబద్ధాలు ఆడి మోసం చేసి రైతులను మోసం చేసి ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆ రోజు పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి రైతులకు మోసం చేసి గద్దెనెక్కి ఈ రోజు రకరకాల ఆంక్షలు పెడుతూ రుణమాఫీని తుంగలో తొక్కుతున్నటువంటి వైనం ఈరోజు రైతులందరూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన చేసి రోడ్ల మీద రావడం జరుగుతోంది. ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. అసలు దేవుళ్ళ మీద బొట్టు పెట్టి నువ్వు రుణమాఫీ చేస్తా అని చెప్పావు కదా, అందరికీ ఆరాధ్య దైవం దేవుడు నీ సొంతం కాదు. పెడితే నీ సోనియా గాంధీ మీద పెట్టనుంటివి, నీ రాహుల్ గాంధీ మీద పెట్టనుంటివి, నీ మనుమల మీద పెట్టనుంటివి, నీ భార్య మీద పెట్టనుంటివి. మా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి ఈ రోజు నువ్వు రుణమాఫీకి ఎగనం పెట్టావు. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ రైతులకు తక్షణమే చేయాలి. లేకపోతే ఏ గ్రామంలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలను కానీ ప్రజాప్రతినిధులను కానీ గ్రామాలకు రైతులు రానివ్వడానికి సిద్ధంగా లేరు. ఒకసారి మీరు రైతులు ఎలా ఇంత కోపంతో ఉన్నారో కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు కానీ రైతులకు గ్రామాలకు వెళ్ళి చూడండి, వాళ్ళ యొక్క ఆగ్రహం ఎలా ఉందో మీకు తెలుస్తుంది. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి ఇవాళ భార్య భర్తలు ఇద్దరి పేరు మీద 2-2 లక్షలు ఉంటే ఒకరికే చేస్తాను, పోనీ అది చేయలేదు. ఇంతకుముందు మన సోదరులు చెప్పినట్టు 40,000 కోట్లు ప్రకటన చేశావు, దాని తర్వాత 31,000 కోట్లకు నువ్వు కుదించావు సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా. దాని తర్వాత 18,000 కోట్లు అన్నావు. ఈ రోజు చూస్తే 7,500 కోట్లు మాత్రమే రైతుల ఖాతాల్లో పడ్డాయి. మిగతా వారందరికీ వస్తుందో రాదో ఎవరిని అడగాలను? బ్యాంకర్ దగ్గరికి వెళ్తే ఏఈఓ అంటున్నాడు, ఏఈఓ దగ్గర పోతే ఏవో అంటున్నారు, ఏవో దగ్గర పోతే మాకు ఇంకా ఎలాంటి ఆదేశాలు రాలేని వాళ్ళు చెప్తున్నారు. గందరగోళమైన పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. రైతులు కూడా అభద్రతా భావంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా రైతులకు మేము పిలుపునిస్తున్నాం, రైతులారా మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది. మన నాయకుడు నర్సంపేట నియోజకవర్గంలో పెద్ది సుదర్శన్ రెడ్డి గారు అహర్నిశలు రైతుల కోసం కష్టపడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. రైతుల కోసం ఎన్ని తీసుకొచ్చాడో, ఎన్ని సబ్సిడీ తీసుకొచ్చాడో మనందరి అనుభవంలో ఉంది.
కానీ అలాంటి సబ్సిడీ యంత్రాలు కూడా ఈ రోజు ఆపినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు కనీసం రైతులు ఏమవుతున్నారు, నియోజకవర్గం ఏమవుతుంది, మన నియోజకవర్గానికి ఏమి కావాలి అనే కనీసం ఏ రోజు కూడా అడిగిన దాఖలాలు లేవు. కనీసం అసెంబ్లీకి పోయిన సందర్భం లేదు. ఒక ముఖ్యమంత్రిని ఇప్పటివరకు కలవని ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు మన నియోజకవర్గం ఎమ్మెల్యే. ఒక మంత్రితో సత్సంబంధాలు లేవు, జిల్లాలో ఒక ఎమ్మెల్యేతో సంబంధం లేదు. ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఏం కావాలో తెలియదు, అడగాలనే సోయి లేదు, కనీసం ఒక రివ్యూ మీటింగ్ లేదు. పాత బిల్లులు ఇప్పిరా నాయన తిరిగితే ఒక్కటి కూడా దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఇలాంటి ఎమ్మెల్యేనా మేము ఎన్నుకున్నామని చెప్పి ఈ రోజు నియోజకవర్గ ప్రజలు చాలా దారుణంగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది. తక్షణమే మీరు ఇచ్చిన మాట మీరే చెప్పారు, ఇప్పుడే వెళ్ళండి, డిసెంబర్ 9వ తారీఖు నా ప్రభుత్వం రాగానే నేను ముఖ్యమంత్రిగా అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తున్నా మనిషి నీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ బేషరతుగా చేయాలని మేము కోరుతున్నాం. పోలీసు వారు దయచేసి మీకు కూడా చెప్తున్నాం, మా ప్రభుత్వం పోలీసు వారిని ఎంత గౌరవించింది, మీకు ఎలాంటి సౌకర్యాలు కల్పించింది, మీకు ఎంత వెసులుబాటు కల్పించిందో పోలీసులు కూడా చూసిళ్ళు. ఇప్పుడు కూడా పోలీస్ శాఖ వారు కూడా ఇంత మాకు సహకరించినందుకు ప్రత్యేకంగా వారు కూడా కృతజ్ఞత తెలుస్తున్నాము. రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఎల్లవేళలా ఉంటది. రైతుల కోసం ఏ త్యాగానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇప్పటి నుంచి రైతుల కోసం ఎలాంటి ఒప్పందాలున్నా ఏ రోజు ఆ రోజు చెప్పినటువంటి ఏ హామీ అయినా నెరవేర్చాలి. రైతు బంధు ఇస్తానంటావు, ఇప్పటి వరకు ఇవ్వవు. 2 విడతలు 15,000 15,000 అవే టైం ఇస్తున్నారు. కాబట్టి రైతులారా మీ అందరికీ తెలియజేస్తున్నా, మేము అండగా ఉన్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన మండల కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై తెలంగాణ.
Thank you, thank you. పక్షపాతిగా వ్యవహరిస్తారని చెప్పి రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పి ఈ రోజు మరి 2 లక్షల వరకు మరి ఆంక్షలు లేకుండా మాఫీ చేయకుండా మరి రేషన్ కార్డు ప్రామాణికం అన్నారు. కానీ రేషన్ కార్డు ప్రామాణికం లేదు, మరి 2 లక్షలు మాఫీ ఇవ్వలేదు. ఇవాళ 100కు 48% ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి వచ్చింది గవర్నమెంట్. మరి అనేక రకాల సంక్షేమ పథకాలు పెట్టి మాయమని చెప్పి గద్దెనెక్కినటువంటి గవర్నమెంట్ మరి వెంటనే మరి ఇప్పుడు రైతులకు 2 లక్షలు ఎలాంటి ఆంక్షలు లేకుండా మాఫీ చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు, ఎంపీపీ గారు, మరి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మాజీ సర్పంచులు, మరి ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మరి అదేవిధంగా గ్రామ పంచాయతీ అధ్యక్షులు, రైతులందరూ, రైతులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి ఏదైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేసిన తీరును ప్రజలకు తెలియడం కోసమే ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో మొదటగా 40,000 కోట్లను రుణమాఫీగా చేస్తానని చెప్పి మరి వారికి అది కుదరక 31 కోట్లకు కుదించుకొని దాన్ని కూడా నెరవేర్చడానికి ఇబ్బంది పడి మొదటి విడతగా 7,000 కోట్లు, రెండో విడత 6,000, తర్వాత 5,000, 18,000 కోట్లను ఈ రోజు వరకు మాఫీ చేస్తానని చెప్పిండు. కానీ వారికి సంబంధించినటువంటి finance minister, deputy CM Bhatti Vikramarka గారు మరి ఇప్పటి వరకు 7,500 కోట్ల రూపాయలే రైతుల ఖాతాల్లో జమ అయినాయి, మిగతాది కాలేదంటే వారి చిత్తశుద్ధికి ఏది నిదర్శనం అనేది మనకు తెలుస్తుంది. ప్రజల్ని మోసం చేసి మేనిఫెస్టోలో రైతులకు 2 లక్షల రుణం ఎటువంటి ఆంక్షలు లేకుండా పెట్టిండ్రు. కానీ ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చిండ్రో, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రతి
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కాట్ల కోమలా భద్రయ్య, మాజీ market committee chairman Ponnam Mogili, cluster ఇన్ఛార్జీలు ఎన్ఆర్ఐ రాజ్కుమార్, శంకేశి కమలాకర్, కంచరకుంట్ల శ్రీనివాసరెడ్డి, గుండెకారి రంగారావు, భూంపెల్లి రజనీకర్ రెడ్డి, మాజీ సర్పంచులు ఒడేటి తిరుపతి రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు ఆర్ జయపాల్ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.